Tirupati జిల్లాలోని గురవరాజుపల్లె నుంచి memantha siddham bus yatra 8వ రోజు ప్రారంభమైంది.
దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన, నువ్వు ఒక మొక్కని దైవ కణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం,
ప్రజలకు అభివాదం చేస్తూ తనను కలిసి సమస్యలు చెప్పుకునేందుకు వచ్చిన ప్రతి ఒక్కరినీ జగనన్న కలిశారు.
నీ అడుగే సంచలనం, రణశంఖారావం పూరించిన వీరత్వం, అలుపెరగని నేతృత్వం, వెనుదీయని ధీరత్వం.
ఏర్పేడుకు చేరుకున్న జగనన్నని గజమాలతో స్వాగతం పలికారు ఆ ఊరి ప్రజలు.
నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన.
తమ ప్రియతమ నేతను కలిసి ఫోటో దిగేందుకు పరిగెడుతున్న అభిమాని కాళ్లకున్న చెప్పులు తెగిపోయాయి. అది గమనించిన సీఎం జగన్ పిలిచి సెల్ఫీ దిగారు. ఏర్పేడు మీదుగా పనగల్లు, శ్రీకాళహస్తి బైపాస్ మీదుగా చిన్నసింగమలలో వెళ్లే దారిలో ఎద్దల చెరువు వద్ద మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అనుచరులతో జగనన్న సమక్షంలో వైసీపీలో చేరారు.
నవ్వును చిందిస్తే అపనిందే వేశారు, ఢిల్లీ పీఠాన్నేమో ఢీ కొడుతూ ఎదురిస్తుంటే ఓ గమ్యం లేదంటూ.
ఇక చిన్నసింగమలలో లారీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లతో ఏర్పాటు చేసిన ముఖాముఖి కార్యక్రమంలో జగనన్న పాల్గొన్నారు. జగన్ ఏం తప్పు చేశాడని టీడీపీ అవహేళన చేస్తోందని ఈ సందర్భంగా జగనన్న చెప్పారు.
మీలో నుంచి కూడా ఒకరిని ఏకంగా చట్టసభలో కూర్చోబెట్టేందుకు మడకశిర నియోజకవర్గం నుంచి, సింగనమల నియోజకవర్గం నుంచి పెడతా ఉన్నాం. మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆ వీరాంజనేయులు అనే పిల్లాడు, ఆ వ్యక్తి మన పార్టీకి కార్యకర్తగా చాలా సంవత్సరాలుగా ఉన్నాడు. ఏకంగా ఎంఏ ఎకనామిక్స్, ఆ తర్వాత బిఈడి కూడా పూర్తి చేసిన పరిస్థితిలో ఆ క్యాండిడేట్ ఉన్నాడు. అంత గొప్ప చదువులు చదివి టిప్పర్ డ్రైవర్ గా తాను తన కాళ్ళ మీద తాను నిలబడుతూ చంద్రబాబు నాయుడు గారి హయాంలో తనకు ఉద్యోగం దొరక్కపోయినా కూడా తాను బాధపడలా. తాను టిప్పర్ డ్రైవర్ గా అయినా సరే తన కుటుంబాన్ని పోషించుకునేందుకు ఎటువంటి ఇబ్బంది కూడా పడుకోకుండా తన కుటుంబాన్ని పోషించడం మొదలుపెట్టాడు. ఆ వీరాంజనేయులను మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఈ రోజు నిలబెడతా ఉన్నాం. మీ అందరి ప్రతినిధిగా మీ సమస్యలను కూడా చట్టసభలో లేవనెత్తడానికి మీ తరపున మీ సోదరుడుగా చట్టసభలో ఉండేందుకు.
అన్న, మిమ్మల్ని చూసితే చాలా ఆనందంగా ఉందన్న. 10 సంవత్సరాలుగా మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలనుకున్నాను. ఈ రోజు నా జీవితం ధన్యమైందన్న. నా దేవుణ్ణి చూస్తున్నాను జగనన్న.
మిమ్మల్ని గెలిపించడానికైనా మేమంతా సిద్ధంగా ఉన్నామన్నా. మీ ప్రతి ఒక్క ఆటో కార్మికులు కానీ ప్రజలు కానీ మీ స్టార్ క్యాండిడేట్ జగనన్న. మీ దుష్ట మొత్తం పోగొట్టి మీ జగన్ గెలిపించుకుంటాం. ఆ చంద్రముఖిని, ఆ దత్తపుత్రుడిని నాశనం చేస్తాం జగనన్న. మిమ్మల్ని గెలిపించుకుంటాం జగనన్న. జై జగనన్న, జై జై జగనన్న. మేమంతా మీ వెనకాల జగనన్న. ధైర్యంగా పేద ప్రజలకు మీరు ఉండండి జగనన్న.
ఈ కార్యక్రమం ముగిసిన తరువాత జనసునామీ మధ్య ప్రజల సమస్యలు వింటూ అశేష జనసందోహం మధ్య చావలి మీదుగా నాయుడుపేటకు చేరుకున్నారు మన జగనన్న. నాయుడుపేట బహిరంగ సభలో జగనన్న మాట్లాడుతూ మంచిని అడ్డుకుంటున్న దుష్ట చతుష్టయాన్ని ఓడించాలని పిలుపునిచ్చారు.
ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను మాత్రమే ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు కావు. మన ఓటు ద్వారా మన పేదలు, మన రైతన్నలు, మన పిల్లలు, మన అక్కా చెల్లెమ్మలు, మన అవ్వ తాతలు, మన పేద సామాజిక వర్గాలు, వీరందరి భవిష్యత్తును కూడా నిర్ణయించే ఎన్నికలు ఈ రోజు మనం వేసే ఓటుతో. ఈ రోజు మనం వేస్తా ఉన్న ఓటు మన తలరాతలు, మన భవిష్యత్తును మనంతట మనమే రాసుకునేందుకు వేస్తా ఉన్న ఓటు అన్నది ప్రతి ఒక్కరూ గుర్తెరగమని చెప్తా ఉన్నా. ప్రతి వర్గానికి మంచి చేసి మనం, ప్రతి వర్గానికి మోసం చేసి చంద్రబాబు నాయుడు గారి కూటమి. మనం వేసే ఈ ఓటుతో రాబోయే 5 సంవత్సరాలలో మన కుటుంబానికి సంబంధించిన మన తలరాతలు, మన ప్రతి ఒక్కరి పేద భవిష్యత్తును నిర్ణయించే ఈ యుద్ధానికి మీరంతా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
సభానంతరం Ojili cross, Bhudanam, Gudur bypass, Manubolu, Nellore bypass మీదుగా చింతరెడ్డిపాలెం శివారులో రాత్రి బస శిబిరానికి జగనన్న చేరుకున్నారు.